రామగుండం ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రాంత ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఈరోజు బసంత్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జి ప్రారంభించుకున్న సందర్భంగా ప్రజలందరికీ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. అయితే ఆ బ్రిడ్జి నిర్మాణమై కొంతకాలం గడుస్తున్నప్పటికీ దాన్ని అనవసరంగా రాకపోకలకు దూరం చేసి ఈరోజు ఓపెన్ చేయడం అనేది విచారించదగ్గ విషయం. అయితే ఆ బ్రిడ్జి నిర్మాణంలో కష్టపడ్డది ఎవరు? ఆ బ్రిడ్జి ఎందుకు ఆగిపోయింది? ఆ బ్రిడ్జి మళ్ళీ ఎట్లా పునఃప్రారంభమైంది? దానికోసం కృషి చేసిన వారెవరు అనే విషయాలు ప్రజానీకానికి తెలియాలి. కాబట్టి ఆ విషయం రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. బసంత్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జి మధ్యంతరంగా ఆగిపోయి ఒక దశాబ్ద కాలం పాటు నిలిచిపోవడం జరిగింది. ఆ దశాబ్ద కాలము మనము ఇటు రైట్ సైడ్ ఉన్న ఇరుకు రోడ్లో ప్రయాణించినాం. ఆ ఇరుకు రోడ్లో ఎన్నో రకాల ప్రమాదాలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో దుర్ఘటనలు జరిగిన సందర్భం. అది అలా జరుగుతున్నప్పటికీ ఏ నాయకుడు కానీ, ఏ ప్రభుత్వ అధికారి కానీ ఎవరు పట్టించుకోలేదు. న్యూ ఇండియా పార్టీ పూనుకొని ఇటు ఆ రోడ్డు నిర్మాణ సంస్థ నుంచి ఇటు ప్రభుత్వ మినిస్టర్ వరకు కూడా R&B Erramanzil area కూడా వెళ్ళి ఆఫీసులో ముఖ్య అధికారులను కలిసి ఆ యొక్క బ్రిడ్జి మళ్ళీ చురుకుగా పనులు జరగడానికి దోహదపడడం జరిగింది. ఆ బ్రిడ్జి ఈరోజు నిర్మాణమై ప్రజలు ప్రయాణిస్తున్నారంటే అందులో న్యూ ఇండియా పార్టీ కృషి దాగి ఉన్నది. న్యూ ఇండియా పార్టీ ఆ విధంగా శ్రమ తీసుకోకపోతే ఆ బ్రిడ్జి ఇంకా దశాబ్దమైన అట్లనే ఉండేది. మరి అటువంటి బ్రిడ్జి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఆ బ్రిడ్జి నిర్మాణమై 8 నెలలు గడిచిపోయింది. అయినప్పటికీ ఆ బ్రిడ్జి మీద రాకపోకలు నిర్వహించకుండా అడ్డుగా మట్టి కుప్పలు పెట్టి ఆ యొక్క ప్రయాణ సౌకర్యాలు ప్రజలు అందుకోలేకుండా చేయడం జరిగింది. ఎందుకంటే దాన్ని కూడా మనము ప్రారంభించాలి, తద్వారా ప్రజాభిమానం చూరగొనాలి అనే అదొక ఆలోచనతో వారు అట్లా చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా రిబ్బన్ కట్ చేయాల్సిన అవసరం లేదు. అది రాజీవ్ రహదారి నిర్మాణంలో భాగం. రొటీన్గా అదొక రిపేర్ లాగానే భావించి ప్రయాణాలను అనుమతించాలి తప్ప ఇలా పెద్ద నాయకులతో లేదా స్థానిక నాయకులతో ప్రారంభం చేసుకొని దాన్ని మా ఖాతాలో వేసుకోవాలనే ఉద్దేశంతో అట్లా చేయడం జరిగింది. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అయితే ఈరోజు రాజీవ్ రహదారి హైదరాబాద్ నుంచి చెన్నూరు క్రాస్ రోడ్డు వరకు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్మాణం జరిగింది. ఆ ఉన్న ఒక ఆటంకము ఓవర్ బ్రిడ్జి, అది కూడా తీరడం జరిగింది, సంతోషం. మరి గోదావరికి రాని ప్రాంతంలో గోదావరిఖని నుంచి రామగుండం వరకు, పౌరోజు గడ్డ వరకు ఈ యొక్క సర్వీస్ రోడ్లు పూర్తి కాకుండా అలాగే మిగిలిపోయినాయి. మరి వాటిని పట్టించుకునేది ఎవరు? అది వాటికన్నా పెద్ద బడ్జెట్ అవసరమా, లేకపోతే ఏదైనా అవసరమా? ఎవరైతే ఆటంకపరిచిందో వాళ్ళ రాజీపరిచి రోడ్డు నిర్మాణం చేపట్టాలి తప్ప ఇంకా కాలయాపన చేసి ఇంకా ప్రజలకు ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పి న్యూ ఇండియా పార్టీ అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుతూ సెలవు తీసుకుంటాను. జై న్యూ ఇండియా పార్టీ, జై జై న్యూ ఇండియా పార్టీ.
ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ నీరజ్ శంకర్. ఇప్పటి వరకు బ్రిడ్జి గురించి అన్నగారు జేవి రాజు గారు చక్కగా చెప్పారు. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత 25 సంవత్సరాలుగా న్యూ ఇండియా పార్టీ నుంచి ప్రజలకు ఉపయోగపడే అనేక ఉద్యమాలు చేస్తూ ఉత్తమ మార్గంలో నడుస్తూ అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి జేవి రాజన్న గారికి ముందు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వేముల అశోకన్న గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. న్యూ ఇండియా పార్టీ ప్రజలకు ఉపయోగపడేటువంటి వందల పడకల ఆసుపత్రి కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ అనేక సమస్యల మీద పోరాడి వాటి ఇవాళ నిర్మాణం కావడానికి న్యూ ఇండియా పార్టీ ఎంతగానో కృషి చేసింది. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ వైద్య కళాశాల ఏర్పడడానికి కూడా వీళ్ళంతా కూడా చాలా ప్రయత్నాలు చేసి కృషి చేసి 25 సంవత్సరాలుగా వాళ్ళు ఎన్నో ఉద్యమ పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తులు. న్యూ ఇండియా పార్టీలో నాయకత్వం వహిస్తూ స్వచ్ఛందంగా ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి ఈ నాయకులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకులను పార్లమెంటుకు పంపే విధంగా వీళ్ళందరినీ ఎన్నుకొని మనము పార్లమెంటుకు పంపినట్టయితే మనం ఇంకా అభివృద్ధి చెందొచ్చు. పాలన తెలియని నాయకులను ఎన్నుకున్నట్టయితే మనం ఇబ్బందులు పడతాము. ఈ ఉత్తమ నాయకులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.